నమస్కారం, ADN NEWS కి స్వాగతం. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కార్యక్రమాల్లో భాగంగా జూన్ నాలుగో తేదీ వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలో వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు ఏడాది పాలనపై ఆయన మండిపడ్డారు. హామీలు ఇవ్వడం తప్ప నెరవేర్చడం తెలియని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని ఎద్దేవా చేశారు. ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి అమలు చేయకుండా మాయమాటలు చెప్పే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని అన్నారు. ఈ కార్యక్రమం విజయవంతమైన సందర్భంగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. కార్యకర్తలకు, అభిమానులకు ధన్యవాదాలు తెలిపారు.
హామీలు ఇచ్చారు, ప్రజలు నమ్మారు, ఓట్లేశారు. ఏమైంది హామీలు? ఒక సంవత్సరం కాలం అయింది. మేము రెండో రోజు అడగల, రెండో నెలలో అడగల, ఒక సంవత్సరం కాలం వేచి కరెక్ట్ గా రిజల్ట్ వచ్చిన రోజు వెన్నుపోటు దినంగా ప్రకటించాం. తప్పేముంది దీనిలో? అరాచకాలు, అక్రమాలు, ఆక్రమణలు, దోచుకోవడాలు, illegal sand mining, illegal mining ఇవన్నీ పక్కన పెట్టి ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమైనాయి అని అడుగుతున్నాం. కొందరు నాయకులు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, మేము ఇది చేసాం, అది చేసాం, రోడ్డు వేసాం, ఇంకోటి చేసాం, అమరావతి కట్టబోతున్నాం. కూటమి నాయకులారా, ప్రజల తరఫున వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు దినంగా ప్రకటించి మిమ్మల్ని అడిగేది ఒకటే, ఇచ్చిన హామీలు ఏమైనాయి? హామీలు ఇచ్చేసి ఓట్లు వేయించుకున్నారు. ఇది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము బయట ఉన్నాము లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నామని కాదు. అసలు ఈరోజు మీరందరూ చూశారు, ఈ రోజు జరిగిన ర్యాలీ అధికార పార్టీదా ప్రతిపక్షందా? అధికార పార్టీలో ఉంటే ర్యాలీ ఆర్భాటం ఉంటుంది కానీ ప్రజల నుంచి ఆదరణ ఉండదు. ఈ రోజు చూశారు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చేసిన ర్యాలీకి ప్రజల నుంచి వచ్చిన ఆదరణ. మనుషులు లేరు. ప్రజల గొంతుకని, ప్రజల మనసులో ఉండే మాటని మేము మీడియా మిత్రుల ద్వారా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, అడుగుతున్నాం. జవాబు హామీల గురించి ఉండాల. మేము ఇదే రోడ్డు వేసాము, ఆ రోడ్డు వేసాము, మా కార్యకర్తలకి మంచి చేశాము, బెల్ట్ షాప్లో ప్రతి ఊర్లో ఉండేటట్టు అందుబాటులో తీసుకువచ్చాము. మా కార్యకర్తలకి రోడ్లు వేసుకోండిరా, మట్టి వేసినా బిల్లు ఇస్తాము, రోడ్డు వేసామన్నారు. రెండు నెలలు రోడ్లు పోయినాయి. మహానాడుకి కడపలో చేసాము, నలభై సంవత్సరాల తర్వాత గొప్పలు పోయారు. నాయకుల్ని ఇంటింటికి పోయి మేము ఇచ్చిన హామీలు నెరవేర్చాము, లేకపోతే ఇదిగో ఇది అని చెప్పమనండి. ఆ ధైర్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండింది. ఎలక్షన్ టైంలో పెట్టిన మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం మేము నెరవేర్చాం కాబట్టి ప్రతి ఇంటికి వెళ్ళాం. పార్టీని కూడా చూడలా, పార్టీని చూడలా. వాళ్ళ అభీష్టం మేరకు ఓటేశారు. ప్రజా తీర్పుని గౌరవించాం. ప్రతిపక్షంలో ఉన్నాం. నలభై శాతం ఓట్లు పడ్డాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై శాతం ఓట్లు పడ్డాయి. కూటమికి ఒక్కొక్క పార్టీకి విడగొడితే ఏ పార్టీకి కూడా నలభై శాతం రాలా. వచ్చాయని చెప్పానండి. సవాలు విసురుతుందా? ఏ పార్టీకి నలభై శాతం వచ్చిందో చెప్పానండి. మిగతా రెండు పార్టీలకి ఎంతెంత వచ్చినాయో మీరే చెప్పండి. అత్యధిక మెజారిటీ సింగిల్ పార్టీగా వచ్చిన ప్రజాదరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉంది. ఏమయ్యాడు? కూటమిలోనే ఉండి ప్రశ్నిస్తాను అన్న వ్యక్తి, ఒక పార్టీ నాయకుడు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో వచ్చిన ఆయన ఏమయ్యాడు అంటే ఇది ఒక చరిత్ర అంట. ఏ రకంగా అయినా చరిత్ర వాళ్ళకే సొత్తు, వాళ్ళకే చెల్లు. అది వరకు అంటే పంతొమ్మిదిలో ఎన్ని సీట్లలో నిలబడ్డారు మర్చిపోయారేమో. పంతొమ్మిదిలో జనసేన ఎన్ని స్థానాల్లో నిలబడింది, ఎన్ని స్థానాలు గెలిచింది, అప్పుడు స్ట్రైక్ రేట్ ఎంత, అది కూడా చెప్తే బాగుంటది. సరే, మంచిదే, ప్రజలు ఆదరించారు, మాటలు నమ్మారు, ఓట్లేశారు. మరి ప్రశ్నించండి, ప్రభుత్వంలో భాగంగా ప్రశ్నించండి. వెంకటగిరిలో నగరవనం అనే కార్యక్రమంలో సాక్షాత్తు డిప్యూటీ సీఎంగా ఉన్నాయన, ఫారెస్ట్ మంత్రిగా ఉన్నాయన, ఆయన పేరే పెట్టలా. ప్రతిపక్షం నుంచి మేము ప్రశ్నించాల్సి వచ్చింది, అప్పుడు పెట్టారు. ప్రశ్నించే గొంతుక మాది, అధికార పార్టీది, అందుకనే అడుగుతున్నాం.
ఇచ్చిన హామీలు ఏమైనాయి? ఏకరవు పెట్టమంటారా? పదిహేను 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 అన్నారు. ఇక్కడ ఇంకోటి గమనించాలా, ఇది అమ్మ ఒడి, జగన్మోహన్ రెడ్డి పెట్టిన పేరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన పేరు, మొట్టమొదటిసారిగా పెట్టిన పథకం. సంవత్సరం కాలం అయింది. ఇంట్లో